Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఆర్ఆర్బి Technician రైల్వేలోని 9,000 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది రైల్వే శాఖ నుండి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రీజనల్ భారీగా కొలువులుగా అయితే భారీగా భర్తీకి అయితే రంగం సిద్ధమైంది. ఈ వివిధ విభాగాల్లోని మొత్తం 9,000 టెక్నీషియన్ పోస్టులు అయితే భర్తీకి అయితే రైల్వే శాఖ అయితే సంక్షిప్త ఉద్యోగాల ప్రకటన విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి 9వ తేదీ నుంచి ఏప్రిల్ 8వ తేదీ వరకు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చని, దీనికి రాత పరీక్ష, వైద్య పరీక్షలు తదితర ఆధారాలు ఉద్యోగాలు ఎంపిక అయితే ఉంటుంది. ఇక దీనిలోని రీజనల్ వైజ్గా చూసుకుంటే కనుక ఆర్ఆర్బి రీజనల్ చూసుకుంటే కనుక అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వరి, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజాపూర్, పాట్నా, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం, గోరఖ్పూర్ వంటి రీజనల్లోని ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ప్రకటన వివరాలు అంటే టెక్నీషియన్ గ్రేడ్ 1లోని 1,100 పోస్టులు అయితే ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3లో అయితే 7,900 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఓవరాల్గా అయితే 9,000 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక అంటే 1/7/2020 నాటికి టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకైతే 18 సంవత్సరాల నుండి 36 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టుల ప్రకారం చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 33 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి ఒక శాలరీ చూసుకుంటే కనుక నెలకు టెక్నీషియన్ గ్రేడ్ 1కి అయితే సిగ్నల్ పోస్టులకి అయితే 29,200 రూపాయలు ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 3కి అయితే పోస్టులకైతే 19,900 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులు, మహిళా, ట్రాన్స్జెండర్, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకైతే 250 రూపాయలు అయితే ఉంటుంది. ఇతరులకైతే 500 రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రక్రియ చూసుకుంటే కనుక ఫస్ట్ స్టేజ్ చూసుకుంటే కనుక సిబిటి ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అదేవిధంగా సెకండ్ స్టేజ్ చూసుకుంటే కనుక సిబిటి 2 ఉంటుంది, computer aptitude test and document verification, medical examination ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక దరఖాస్తు ఆన్లైన్ దరఖాస్తు డేట్ అయితే 9/3/2024 నుంచి, ఆన్లైన్ చివరి డేటు 8/4 ఏప్రిల్ 8వ తారీఖు.
2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక దీనికి గమనిక చూసుకుంటే కనుక రీజనల్ వారిగా అయితే విద్యా అర్హత, రాత పరీక్ష, సిలబస్ తదితర పూర్తి వివరాలు అయితే విడుదల ఇంకా కానున్నాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇంకా దీనికైతే పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత కూడా దాన్ని అయితే మనం అయితే అప్డేట్ చేస్తాము. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.